నా ప్రియమైన సోదరులు మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరాహమతుల్లాహి వబారకతుహ్. అన్ని ప్రశంసలు అల్లాహ్కు చెందుతాయి. అతను స్వర్గాలను మరియు భూమిని ఖచ్చితత్వం మరియు జ్ఞానంతో సృష్టించాడు. మేము మా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, అతని కుటుంబం మరియు అతని సహచరులపై శాంతి మరియు ఆశీర్వాదాలను పంపుతాము. మా మునుపటి వీడియోలో మేము అల్లాహ్ యొక్క 99 అందమైన పేర్లు asmaulhusna ద్వారా ఆశీర్వాదకరమైన ప్రయాణాన్ని ప్రారంభించాము. అల్లాహ్ అర్రెహ్మాన్తో ప్రారంభించి అల్ముతకబ్బిర్తో ముగిసే మొదటి 10 పేర్ల గురించి మేము ఆలోచించాము. ప్రతి పేరు మనల్ని మన ప్రభువుకు ఎలా దగ్గర చేస్తుందో కనుగొన్నాము. ఈరోజు మేము అల్-ఖాలిక్ నుండి అల్-ఖాబిద్ వరకు తదుపరి 10 పేర్లతో కొనసాగుతాము. ఈ పేర్లు సృష్టి, నిర్మాణం, పోషణ మరియు నియంత్రణ చుట్టూ తిరుగుతాయి. మన జీవితాలను మరియు విధిని రూపొందించడంలో అల్లాహ్ యొక్క సంపూర్ణ అధికారం మరియు దయను గుర్తుచేస్తాయి. ప్రారంభిద్దాం. 11. అల్-ఖాలిక్ సృష్టికర్త. అల్లాహ్ శూన్యం నుండి ప్రతిదీ ఉనికిలోకి తీసుకువచ్చే అంతిమ సృష్టికర్త. తన పరిపూర్ణ సంకల్పం మరియు జ్ఞానం ప్రకారం అన్నింటిని సృష్టించే, రూపొందించే మరియు ప్రారంభించే శక్తి ఆయనకు మాత్రమే ఉంది. ఖురాన్ సూరా గఫిర్ ఆయత్ 62లో అల్లాహ్ ఇలా అంటాడు: ఆయనే అల్లాహ్, మీ ప్రభువు, అన్ని విషయాల సృష్టికర్త. ఆయన తప్ప వేరే దేవత లేదు. కాబట్టి మీరు ఎలా మోసపోయారు? ఉన్న పదార్థాలను పునర్నిర్మించే మానవ సృష్టిలా కాకుండా అల్లాహ్ సంపూర్ణ శూన్యం నుండి సృష్టిస్తాడు. ప్రతి అణువు, ప్రతి నక్షత్రం, ప్రతి జీవి దాని ఉనికిని అల్-ఖాలిక్కు రుణపడి ఉంటుంది. 12. అల్బారి సృష్టికర్త. అల్-ఖాలిక్ శూన్యం నుండి సృష్టిని సూచిస్తుండగా, అల్బారి సృష్టిని పరిపూర్ణ రూపకల్పనతో రూపొందించే మరియు రూపొందించే అల్లాహ్ పాత్రను నొక్కి చెబుతుంది. ప్రతిదానికి దాని ప్రత్యేకమైన రూపం మరియు పనితీరును ఇచ్చే వాస్తుశిల్పి ఆయన. ఖురాన్ సూరా అల్ హష్ర్ ఆయత్ 24లో అల్లాహ్ ఇలా అంటున్నాడు: ఆయనే అల్లాహ్, సృష్టికర్త, ఆవిష్కర్త, రూపకర్త. అతనికి ఉత్తమ పేర్లు ఉన్నాయి. మంచు బిందువు యొక్క సంక్లిష్టమైన రూపకల్పన నుండి మానవ DNA యొక్క సంక్లిష్ట నిర్మాణం వరకు ప్రతిదీ పరిపూర్ణ సృష్టికర్త అయిన అల్బారి సంతకాన్ని కలిగి ఉంటుంది. 13. అల్ముసావ్విర్ రూపకర్త. అల్లాహ్ తన సృష్టి అంతటినీ ఆకృతి చేసేవాడు మరియు విలక్షణమైన రూపాలను ఇచ్చేవాడు. ప్రతిదీ ఎలా కనిపిస్తుంది మరియు ఎలా పనిచేస్తుందో అతను నిర్ణయిస్తాడు. ప్రతి సృష్టికి దాని ప్రత్యేక లక్షణాలు మరియు అందాన్ని ఇస్తాడు. ఖురాన్ సూరా అల్ హష్ర్ ఆయత్ 24లో అల్లాహ్ ఇలా అంటున్నాడు: ఆయనే అల్లాహ్, సృష్టికర్త, ఆవిష్కర్త, రూపకర్త. అతనికి ఉత్తమ పేర్లు ఉన్నాయి. స్వర్గాలలో మరియు భూమిలో ఉన్నవన్నీ ఆయనను ఉద్ధరిస్తున్నాయి. మరియు ఆయన సర్వశక్తిమంతుడు, జ్ఞానవంతుడు. రెండు వేలిముద్రలు ఒకేలా ఉండవు, రెండు ముఖాలు ఒకేలా ఉండవు. ఇది అల్ముసావ్విర్ యొక్క కళాత్మకత. అతను ప్రతి సృష్టిని పరిపూర్ణ ప్రత్యేకతతో రూపొందిస్తాడు. 14. అల్గఫ్ఫార్, క్షమించేవాడు. అల్లాహ్ తన వైపు పశ్చాత్తాపపడేవారి పాపాలను నిరంతరం క్షమిస్తాడు. ఆయన క్షమాపణ సమృద్ధిగా పునరావృతమవుతుంది మరియు నిజాయితీగల పశ్చాత్తాపంతో కోరినప్పుడు అన్ని పాపాలను కప్పివేస్తుంది. ఖురాన్ సూరా అషూరా ఆయత్ 25లో అల్లాహ్ ఇలా అంటాడు, మరియు ఆయన తన సేవకుల నుండి పశ్చాత్తాపాన్ని అంగీకరిస్తాడు మరియు దుష్కార్యాలను క్షమిస్తాడు మరియు మీరు ఏమి చేస్తారో ఆయనకు తెలుసు. మన పాపాలు ఎంత పెద్దదివైనా అల్గఫ్ఫార్ దయ గొప్పది. ఆయన క్షమించడానికి ఇష్టపడతాడు మరియు నిజాయితీగల హృదయాలతో తన వైపు తిరిగి రావాలని మనలను పిలుస్తాడు. 15. అల్కహార్, సామంతుడు. సృష్టి అంతటిపై అల్లాహ్కు సంపూర్ణ ఆధిపత్యం మరియు నియంత్రణ ఉంది. ప్రతిదీ ఆయన శక్తి మరియు అధికారానికి లోబడి ఉంటుంది. ఆయన అన్ని వ్యతిరేకతలను అణచివేస్తాడు మరియు ఆయన ఇష్టానికి వ్యతిరేకంగా అన్ని ప్రతిఘటనలను అధిగమిస్తాడు. ఖురాన్ సూరా ఆలి ఇమ్రాన్ ఆయత్ 26లో అల్లాహ్ ఇలా అంటున్నాడు, ఓ అల్లాహ్, సార్వభౌమాధికార యజమాని, నీవు కోరిన వారికి నీవు సార్వభౌమత్వాన్ని ఇస్తావు మరియు నీవు కోరిన వారి నుండి నీవు సార్వభౌమత్వాన్ని తొలగిస్తావు అని చెప్పు. అత్యంత శక్తివంతమైన రాజులు, ప్రకృతి యొక్క బలమైన శక్తులు, అతిపెద్ద ఖగోళ వస్తువులు అన్ని అల్కహార్ యొక్క అత్యున్నత అధికారం ముందు అణచివేయబడ్డాయి. 16. అల్వహాబ్, అందరినీ ఇచ్చేవాడు. అల్లాహ్ అంతిమదాత. అతను ప్రతిఫలంగా ఏమీ ఆశించకుండా తన బహుమతులను ఉచితంగా మరియు సమృద్ధిగా ప్రసాదిస్తాడు. అన్ని ఆశీర్వాదాలు, ప్రతిభలు మరియు సదుపాయాలు అతని ఉదారమైన చేతి నుండి వస్తాయి. ఖురాన్ సూరా ఆలి ఇమ్రాన్ ఆయత్ 3లో అల్లాహ్ ఇలా అంటున్నాడు, మా ప్రభూ, నీవు మాకు మార్గనిర్దేశం చేసిన తర్వాత మా హృదయాలను దారి మళ్లించనివ్వకు మరియు నీ నుండి మాకు దయను ప్రసాదించు. నిజమే, నువ్వే దానవు. మనం పీల్చే గాలి నుండి మన హృదయాలలో ప్రేమ వరకు ప్రతిదీ అల్వహాబ్ నుండి వచ్చిన బహుమతి, అత్యంత ఉదారదాత. 17. అర్రజాక్, పోషకుడు. అల్లాహ్ తన సృష్టి అంతటికీ జీవనోపాధిని అందిస్తాడు. ప్రతి జీవికి ఆయనే భరోసా ఇస్తాడు మరియు ప్రతి జీవికి మనుగడ మరియు వృద్ధి చెందడానికి అవసరమైన వాటిని అందేలా చూస్తాడు.
ఖురాన్ సూరా హూద్ ఆయత్ 6లో అల్లాహ్ ఇలా అంటాడు: మరియు భూమిపై సంచరించే ప్రతి ప్రాణి జీవనోపాధి బాధ్యత అల్లాహ్ పైననే ఉంది. ఆయన దాని నివాస స్థలాన్ని మరియు నిల్వ స్థలాన్ని ఎరుగును. అన్నీ స్పష్టమైన గ్రంథంలోనే ఉన్నాయి. చిన్న చీమ నుండి అతిపెద్ద తిమింగలం వరకు అర్రజాక్ అందరికీ అందిస్తుంది. ఆయన మన శరీరాలను మాత్రమే కాకుండా మన ఆత్మలను, మన సంబంధాలను మరియు మన ఆధ్యాత్మిక అవసరాలను కూడా తీరుస్తాడు. 18. అల్ఫత్తా. అల్లాహ్ అవకాశం, జ్ఞానం, దయ మరియు విజయాల ద్వారాలను తెరుస్తాడు. అతను అడ్డంకులను తొలగిస్తాడు మరియు విజయాలను ప్రసాదిస్తాడు. అతను మార్గదర్శకత్వం మరియు అవగాహన కోసం హృదయాలను కూడా తెరుస్తాడు. అల్లాహ్ ఖురాన్ సూరా సబా ఆయత్ 26లో ఇలా అంటాడు: మన ప్రభువు మనల్ని ఒకచోట చేర్చుతాడు. అప్పుడు అతను మన మధ్య సత్యంతో తీర్పు ఇస్తాడు. మరియు అతను తెలిసిన న్యాయమూర్తి. మన జీవితంలో మూసిన తలుపులను ఎదుర్కొన్నప్పుడు మనం అల్ఫత్తా వైపు మొగ్గు చూపుతాము. అతను మరెవరూ తెరవలేని మార్గాలని తెరవగలడని మరియు మన ఊహకు మించిన పరిష్కారాలను అందించగలడని తెలుసుకుంటాము. 19. అలలీం సర్వజ్ఞుడు. అల్లాహ్ భూత, వర్తమాన మరియు భవిష్యత్తు అనే ప్రతిదాని గురించి పరిపూర్ణమైన మరియు పూర్తి జ్ఞానాన్ని కలిగి ఉన్నాడు. అతని జ్ఞానం కనిపించే మరియు కనిపించని, స్పష్టమైన మరియు దాచిన వాటిని కలిగి ఉంటుంది. అల్లాహ్ ఖురాన్ సూరా అలనాం ఆయత్ 59లో ఇలా అంటాడు: ఒక్కడైన అల్లాహ్ వద్ద అగోచరాల నిధులు ఉన్నవి. వాటి గురించి అల్లాహ్కు తప్ప ఇతరులకు తెలియదు. భూమిలో ఉన్న సృష్టితాలైన జంతువుల్లోంచి, మొక్కల్లోంచి, స్థిరరాశుల్లోంచి ప్రతి ఒక్కరి గురించి ఆయనకు తెలుసు. సముద్రంలో ఉన్న జంతువుల గురించి, మొక్కల గురించి ఆయనకు తెలుసు. భూమిలో పాతిపెట్టబడిన ప్రతి గింజ, అది పచ్చిదైనా ఎండినదైనా, ఒక స్పష్టమైన గ్రంథంలో నమోదై ఉన్నది. అది లోహే మహ్ఫూజ్ గ్రంథం. అలలీం జ్ఞానం నుండి ఏదీ తప్పించుకోదు, మన రహస్య ఆలోచనలు, మన దాచిన ఉద్దేశాలు లేదా మన భవిష్యత్తు అవసరాలు కాదు. ఇది ఓదార్పు మరియు జవాబుదారీతనం రెండింటినీ తెస్తుంది. 20. అల్-ఖాబిద్. అల్లాహ్ తన జ్ఞానం ప్రకారం నిలుపుదల, పరిమితం చేయడం లేదా తీసివేయడం చేస్తాడు. అతను సదుపాయాలు, అవకాశాలు మరియు జీవితం యొక్క ప్రవాహాన్ని నియంత్రిస్తాడు, అది అతని గొప్ప ఉద్దేశ్యానికి ఉపయోగపడినప్పుడు. ఖురాన్ సూరా అర్రాద్ ఆయత్ 26లో అల్లాహ్ ఇలా అంటాడు: అల్లాహ్ తాను కోరుకునే వారికి సదుపాయాలను విస్తరింపజేస్తాడు మరియు దానిని పరిమితం చేస్తాడు. మరియు వారు ప్రాపంచిక జీవితంలో ఆనందిస్తారు. అయితే ప్రాపంచిక జీవితం పరలోకంతో పోలిస్తే స్వల్పకాలిక ఆనందం తప్ప మరేమీ కాదు.
మనం కష్టాన్ని లేదా నష్టాన్ని అనుభవించినప్పుడు అల్-ఖాబిద్ పరిపూర్ణ జ్ఞానంతో వ్యవహరిస్తాడని మరియు ఆయన నిలుపుదల మనకు అర్థం చేసుకోలేని విధంగా మంచిదని మనం గుర్తుంచుకుంటాము. మన జీవితాల్లో ఆచరణాత్మక అనువర్తనాలు. 1. కృతజ్ఞత మరియు వినయం. అల్లాహ్ను మన సృష్టికర్త, సృష్టికర్త మరియు రూపకర్తగా గుర్తించడం మన హృదయాలను కృతజ్ఞత మరియు వినయంతో నింపుతుంది. మన ఉనికిని మనం ఆయనకు రుణపడి ఉన్నామని మనం గ్రహిస్తాము. 2. క్షమాపణలో ఆశ, అల్గఫర్. మన గత తప్పులతో సంబంధం లేకుండా ఆయన అనంతమైన క్షమాపణపై నమ్మకంతో మనం ఎల్లప్పుడూ అల్లాహ్ వైపు తిరగవచ్చు. ఈ పేరు పశ్చాత్తాపపడే హృదయానికి ఆశను ఇస్తుంది. 3. దైవిక జ్ఞానంపై నమ్మకం, అల్-కహర్, అల్-కబీత్. అల్లాహ్ యొక్క సంపూర్ణ అధికారాన్ని అర్థం చేసుకోవడం క్లిష్ట పరిస్థితులను అంగీకరించడానికి మనకు సహాయపడుతుంది. అవి ఆయన జ్ఞానవంతమైన ఉద్దేశ్యాన్ని నెరవేరుస్తాయని తెలుసుకుంటుంది. 4. సంతృప్తి మరియు కృతజ్ఞత, అల్వహాబ్, అర్రజాక్. అన్ని బహుమతులు మరియు సదుపాయాలకు మూలంగా అల్లాహ్ను గుర్తించడం వల్ల మన ఆశీర్వాదాలను అభినందించడానికి మరియు ఆయన నిరంతర సంరక్షణపై నమ్మకం ఉంచడానికి సహాయపడుతుంది. 5. మార్గదర్శకత్వం మరియు అవకాశాల కోసం వెతకడం, అల్ఫత్తా, అలలీం. మనకు పరిష్కారాలు లేదా మార్గదర్శకత్వం అవసరమైనప్పుడు అన్ని ద్వారాలు తెరిచి అన్నీ తెలిసిన వ్యక్తి వైపు మనం తిరుగుతాము. మన జీవితాల్లో ఈ పేర్లను ఎలా అమలు చేయాలి? అవసర సమయాల్లో జీవనోపాధి కోసం అర్రజాక్ను, అవకాశాల కోసం అల్ఫత్తాను మరియు అతని ఉదార బహుమతుల కోసం అల్వహాబ్ను ప్రార్థించండి. క్షమాపణ కోరుతున్నప్పుడు అల్గఫర్ యొక్క అపారమైన దయను గుర్తుంచుకోండి మరియు హృదయపూర్వక పశ్చాత్తాపం మరియు ఆశతో ఆయనను సంప్రదించండి. కష్టాల సమయంలో అల్కహార్ యొక్క అంతిమ నియంత్రణ మరియు అల్కబిద్ యొక్క జ్ఞానాన్ని అతను అనుమతించే లేదా నిలుపుకునే దానిలో విశ్వసించండి. రోజువారీ కృతజ్ఞతలో మీ ఉనికికి అల్ఖాలిక్కు, మీ పరిపూర్ణ రూపానికి అల్బారీకి మరియు మీ ప్రత్యేకమైన రూపకల్పనకు అల్ముసావ్విర్కు ధన్యవాదాలు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు సర్వజ్ఞుడు, మనం చూడలేని వాటిని చూసే అలలీం నుండి మార్గదర్శకత్వం పొందండి. ప్రియమైన సహోదర సహోదరీలారా, ఈ అందమైన పేర్లు సృష్టికర్త, పోషకుడు, క్షమించేవాడు మరియు అన్ని వ్యవహారాలను నియంత్రించేవాడుగా అల్లాహ్ యొక్క పరిపూర్ణ లక్షణాలను వెల్లడిస్తాయి. అవి ఆయనపై పూర్తిగా ఆధారపడటం, ఆయన క్షమాపణ కోరడం, ఆయన జ్ఞానాన్ని విశ్వసించడం మరియు ఆయన లెక్కలేనన్ని ఆశీర్వాదాలను అభినందించడం మనకు నేర్పుతాయి. మనం ఈ పేర్లను నిజంగా అర్థం చేసుకున్నప్పుడు మనం అచంచలమైన విశ్వాసం, పూర్తి విశ్వాసం మరియు లోతైన కృతజ్ఞతను పెంచుకుంటాము.
అల్వహాబ్ మరియు అర్రజాక్ నుండి మంచి అంతా వస్తుందని, అన్ని జ్ఞానం అలలీంకు చెందుతుందని మరియు ఆ అంతిమ నియంత్రణ అల్-కహార్ మరియు అల్-కబిద్ పైనే ఉంటుందని మనం గ్రహిస్తాము. ఈ అద్భుతమైన పేర్లను తెలుసుకోవడానికి, అర్థం చేసుకోవడానికి మరియు వాటి ప్రకారం జీవించడానికి మనం కృషి చేద్దాం. అవి మన ప్రార్థనలకు మార్గనిర్దేశం చేయనివ్వండి, మన స్వభావాన్ని రూపొందించనివ్వండి మరియు మన సృష్టికర్తతో మన సంబంధాన్ని బలోపేతం చేయనివ్వండి. అల్లాహ్ మనలను తన అందమైన పేర్లను నిజంగా తెలిసిన వారిలో మరియు ఈ జ్ఞానం ద్వారా స్వర్గం పొందిన వారిలో చేర్చుగాక. ఇది అల్లాహ్ యొక్క 99 పేర్లపై మా సిరీస్లో ఎపిసోడ్ 2. మేము 11 నుండి 20 వరకు ఉన్న పేర్లను కవర్ చేశాము. ప్రతి ఒక్కటి జ్ఞానం మరియు శక్తితో నిండి ఉంది. మీరు దీన్ని ప్రయోజనకరంగా భావిస్తే లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు మరియు ఎపిసోడ్ 3లో మాతో చేరండి. ఇక్కడ మేము మన ప్రియమైన సృష్టికర్త యొక్క తదుపరి 10 పేర్లతో కొనసాగుతాము.